అంగన్వాడీలు చాలా మానసిక ఒత్తిడికి గురవుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తే అంగన్వాడీలు కష్టాలు తీరుతాయి అని చెప్పేసి చాలా ఆశలు తోటి ఈ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అంగన్వాడీల పరిస్థితి పెన్నం మీద నుంచి పొయ్యిలో పడినట్టు అయింది. ఎప్పుడూ లేని విధంగా ఈరోజు యాప్లతోటి మానసిక ఒత్తిడికి గురవుతా ఉన్నారు. నలభై రెండు రోజుల సమ్మె సందర్భంగానే అన్ని యాప్లు కలిపి ఒక యాప్ పెట్టాలి అని చెప్పేసి డిమాండ్ పెట్టాం. ప్రభుత్వం అంగీకరించింది. ఇదిగో మారుస్తున్నాం, అదిగో మారుస్తున్నాం అని చెప్పారు. ఈరోజు కేంద్రం పెట్టిన పోషణ ట్రాకర్ యాప్ కానీ, రాష్ట్రంలో అమలవుతున్న బాల సంజీవని యాప్ కానీ ఈరోజు మార్పులు చేశామని చెప్తూ అంగన్వాడీలకి సులభతరం కాకుండా మరింత కష్టతరం చేసే విధంగా ఈరోజు మార్పులు జరిగినాయి. చివరికి ఒకదానికి ఒకటి ఒకదానికొకటి మరింత పనిభారం పెంచి మొదట గర్భిణీలు బాలింతలకు FRS పెట్టారు, తర్వాత చిన్నపిల్లలకి FRS పెట్టారు, ఈరోజు అంగన్వాడీ వర్కర్లకి హెల్పర్లకి అందరికీ FRS పెట్టారు. ఏమైనా ఫోన్లు పనిచేస్తున్నాయి అంటే ఫోన్లు పనిచేయవు, ఎక్కడైనా సిగ్నల్ ఉంటుంది అంటే సిగ్నల్ ఉండవు, ఏమీ లేకపోయినా ఈరోజు సరుకులు ఒకేసారి రావు, ఎన్నిసార్లు సరుకులు వచ్చినా అన్నిసార్లు తప్పకుండా తీయాల్సిందే అని లబ్ధిదారులు ఓటీపీ పెట్టాల్సిందే అని చెప్పేసి ఈరోజు మానసిక ఒత్తిడికి అధికారులు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. చివరికి సెంటర్లోనే ఆందోళనకు గురయ్యి హార్ట్ అటాక్లు వస్తా ఉన్నాయి, అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఈరోజు అంగన్వాడీలు బాధ్యత చేస్తున్న పరిస్థితి ఉంది. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకరు రాకూడదు. ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ప్రభుత్వ శాలరీస్ ఏమైనా ఇస్తున్నారంటే అది కూడా లేదు. కానీ ఇచ్చే గౌరవ వేతనానికి ఎన్ని పనులు చేయిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వెంటనే అంగన్వాడీలకు పెట్టిన FRS ని, లబ్ధిదారులకు పెట్టిన FRS ని వెంటనే రద్దు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రద్దు చేయకపోతే రాబోయే కాలంలో అంగన్వాడీలు మొత్తం తీసుకెళ్లి ఆ ఫోన్లు రిటర్న్ కొట్టడంతో పాటు లబ్ధిదారులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. రెండవది, ఈరోజు అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి అని చెప్పేసి జూలైలో నిర్ణయం జరిగింది. ఆల్రెడీ మినిట్స్ ఇచ్చారు, కానీ దాని గురించి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఈరోజు పెరుగుతున్న ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, కరెంటు ఛార్జీలు పెంచారు, అవసరాలు పెరుగుతూ ఉన్నాయి. వచ్చే జీతం ఈరోజు ప్రభుత్వానికే పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు నాగాయలంకలో కానీ మన పామూరు ప్రాజెక్టులో ఈరోజు ఒక్కొక్కరు సరుకులు తెచ్చుకోవటానికి నెలకి మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఆ సరుకులు తీసుకొచ్చి లబ్ధిదారులకు అందిస్తా ఉన్నారు. ప్రభుత్వం ఏమైనా ఇచ్చే సరుకులైనా సెంటర్ దాకా తీసుకొస్తుందంటే అది కూడా లేని పరిస్థితి. వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈరోజు కాలువలో నుంచి తీసుకెళ్లి మళ్ళీ ఎడ్ల బండ్లు పెట్టుకొని అక్కడ సరుకులు అందించుకొని సెంటర్లోకి తీసుకురావాల్సిన పరిస్థితి వస్తా ఈ పనులన్నీ ఎవరు చేయాలి? ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇలాంటి నాగాయలంకలు కానీ ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ ఈరోజు అదనంగా లబ్ధిదారులు సరుకులు తెచ్చుకోవడానికి ఖర్చు అవుతా ఉంది. మరి అదనంగా ఖర్చు అయ్యేదానికి ప్రభుత్వం ఆలోచన చేసి ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అదనంగా ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంగన్వాడీలకు వెంటనే వేతనాలు పెంచాలి. అట్లనే మినీలు ఫైనాన్స్ ఆమోదమైంది, కానీ ఇంతవరకు జీవో రాలేదు. వెంటనే మినీలు జీవో ఇవ్వాలని చెప్పేసి గ్రాట్యుటీ జీవో మార్పులు చేయాలి. హెల్పర్ల ప్రమోషన్లో రాజకీయ జోక్యం అరికట్టాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. Subbaravamma, A P anganwadi workers and helpers union C I T U అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.